ఇక్కడికి వచ్చి మాట్లాడు.
బాబుకి
ఇట్లా ఇక్కడ రా. అంతే, అంటే రేర్గా ఇట్లా జరుగుతుంది, ఫస్ట్ ఆఫ్ it's kind. అందరికీ నమస్కారము. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదములు. ఈరోజు మనము ఈ సమావేశాన్ని ఏర్పరచడానికి ముఖ్య కారణము, ఒక 11 సంవత్సరాల పిల్లవాడు శబరీష్ పద్మావతిపురంలో ఉంటాడు. ఒక 10 డేస్ బ్యాక్ ఒక 3-4 రోజుల నుంచి జ్వరము, తలనొప్పితో బాధపడుతూ ఉన్నాడు. సడన్గా అతనికి ఒక 10 రోజుల ముందర ఫిట్స్ వచ్చి దగ్గరలో ఉన్న క్లినిక్కి తీసుకెళ్లారు. అక్కడ నుంచి వాళ్ళు వెంటనే మనకి ఇక్కడికి రెఫర్ చేశారనమాట. సో బాబు ఇక్కడికి వచ్చినప్పుడైతే కంప్లీట్గా కాన్షియస్లో లేడు, కంటిన్యూస్గా ఫిట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో మెయిన్ అతనికి జ్వరంతో పాటు ఫిట్స్ వచ్చినాయి. దాని వెంటనే మనము మెదడు వాపు వ్యాధిగా డయాగ్నోస్ చేశాము. అంటే మెదడుకి ఎక్కే ఇన్ఫెక్షన్ ఇది. సో మెనింగో ఎన్సెఫలైటిస్ అంటాం దీన్ని. అందులో స్క్రబ్ టైఫస్ అనేది పాజిటివ్ వచ్చింది. సో ఆ బాబు వచ్చేసి ఓవర్ the day అంటే విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ఊపిరి తీసుకోవడం కూడా బాగా తగ్గించేసేసరికి వెంటిలేటర్ మీద పెట్టామన్నమాట. ఆ ఇన్ఫెక్షన్ అనేది ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిందంటే ఆ రోజు రాత్రికే పాపం మొత్తం బ్లీడింగ్ అయిపోయింది. లంగ్స్లో అంతా కూడా బ్లీడింగ్ వచ్చేసింది. దాన్ని మనం పల్మనరీ హెమరేజ్ అంటాము. సో ఆ బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల మనం ఇచ్చే వెంటిలేటర్ సపోర్ట్ కూడా సరిపోలేదు బాబుకి. అంటే మనం వెంటిలేటర్ సపోర్ట్ మీద కూడా ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ కాలేదు, బీపీ కూడా బాగా డౌన్ అయిపోతూ వచ్చింది. సో వెంటనే మనము మనందరికి తెలిసినది వెంటిలేటర్ కాకుండా దానికంటే అడ్వాన్స్డ్ మిషన్ ఉంటుంది, హై ఫ్రీక్వెన్సీ ఆసిలేటర్ అంటాం అనమాట. సో అలాంటి మిషన్స్ ఉండే సదుపాయం మనకు కేవలము చెన్నై, హైదరాబాద్, బెంగళూరు లాంటి సిటీస్లోనే ఉంటుంది. అలాంటిది ఇక్కడ కూడా ఉంది. మేము ఆ మిషన్ వెంటనే పెట్టడం ద్వారా అట్లీస్ట్ వాడి ఆక్సిజన్ లెవెల్స్ ఇవి మెయింటైన్ అయినాయి. ఆ ఊపిరితిత్తుల నుంచి బ్లీడింగ్ కూడా కొంచెం కంట్రోల్ అయింది. ఆ తర్వాత బాబుకి ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ కూడా ఫెయిల్ అయిందనమాట. ఆల్మోస్ట్ మనం ఎజెక్షన్ ఫ్రాక్షన్ అని చూస్తే అది పిల్లల్లో 70% పైన ఉంటే బాబుకి ఆల్మోస్ట్ 30-40% పడిపోయింది. అప్పుడు మనం వెంటనే చిన్నపిల్లల కార్డియాలజిస్టు వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వాడు హార్ట్ ఫెయిల్యూర్ తగ్గని మెడిసిన్స్ వాడుతూ స్లోగా రికవరీ కోసం ట్రై చేశాము. అదేవిధంగా ఫిట్స్కి సంబంధించి కూడా ఫిట్స్ వెంటనే కంట్రోల్ కావడం కోసం ఈఈజీ, ఎంఆర్ ఇవన్నీ కూడా చేసుకొని పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ అంటే చిన్నపిల్లల నరాల డాక్టర్ స్పెషలిస్ట్ వీళ్ళందరూ కూడా చూస్తూ, మరియు ఐసీయూ డాక్టర్స్, చిన్నపిల్లల ఐసీయూలో స్పెషలైజేషన్ చేసిన డాక్టర్స్ వీళ్ళందరి పర్యవేక్షణలో అసలు ఆల్మోస్ట్ రికవర్ కాడు అనుకున్న బాబు ఆల్మోస్ట్ 5-7 డేస్ తర్వాత వాడు కాన్షియస్లోకి రావడం కానీ మనం వెంటిలేటర్ తీసేయగలం కానీ ఇవన్నీ చేయగలిగామన్నమాట. సో ఇలాంటి అంటే ఫిట్స్ రావడం ఇవన్నీ కామనే, కానీ ఇట్లా ఊపిరితిత్తులోంచి బ్లీడింగ్ అయిపోవడము, హార్ట్ ఫెయిల్యూర్ ఉండడము, మెదడు ఇన్ఫెక్షన్ అయిపోవడము, ఇలా అన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు బయటికి రావడం చాలా కష్టం. కానీ మనం ఇలాంటి ఊర్లో కూడా అంత కాంప్లికేటెడ్ కేసుని సక్సెస్ఫుల్గా బయటకు తీసుకురాగలిగినామంటే it is because of Team of doctors under specialization, అంటే ఇట్లా నరాలకి సంబంధం అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేయడం వల్ల ఇది జరిగింది. సేమ్ టైం పేరెంట్స్ కూడా చాలా కోఆపరేటివ్. వాడు ఎంత సిక్గా ఉన్నా కూడా వాళ్ళు ఓపిక్గా కంటిన్యూ చేశారు ట్రీట్మెంట్ చేసుకొని. అసలు సడన్గా అది అంటే మనం అంత పెద్ద మిషన్, హై ఫ్రీక్వెన్సీ అనే మిషన్ పెట్టి దాని నుంచి తీసిన తర్వాత కూడా మెయింటైన్ అవుతాడో కాడో అని చెప్పినా కూడా కంటిన్యూస్గా తగ్గించుకొని మిషన్ స్లోగా తగ్గించేసి ఆల్మోస్ట్ ఒక వారం రోజులు వెంటిలేటర్ పైన ఉన్న తర్వాత రికవర్ అయ్యాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అయిపోయింది. బాబు ఫుడ్ తీసుకోవడం కానీ నడవడం ఎటువంటి డెఫిసిట్స్ లేకుండా, హార్ట్ స్కాన్ కూడా చేస్తే హార్ట్ కూడా కంప్లీట్గా నార్మల్కి వచ్చేసింది ఇప్పుడు. సో ఇలాంటి కేసెస్ మనం డీల్ చేయగలము. ప్లస్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ఎర్లీగా చూపించుకుంటే మంచిది. ఎందుకంటే వాడికి ఆల్మోస్ట్ 4 డేస్ నుంచి హెడేక్ చెప్తా ఉన్నాడు, సడన్గా ఫిట్స్ వచ్చినాయి అనమాట. ఇలాంటి జనాలకు అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ద్వారా నేను తెలియపరుచుకున్నాను. కేవలం ఇన్ఫెక్షన్ వల్ల కాబట్టి ఈజీగా బయటకు వచ్చినాడు, ఇంకా లోపల వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే బయటకు రారు. సో ఇన్ఫెక్షన్ కాబట్టి అది కూడా మనం టైమ్లీ రియాక్ట్ అయ్యి ఆ మెడిసిన్స్ అవి పెట్టుకోవడము. పాపం హార్ట్ ఫెయిల్యూర్ కూడా కాస్ట్లీ ఇంజెక్షన్ ఉంటుంది, ఐవీఐజీ అని, అట్లాంటి ఇంజెక్షన్ అవి పెట్టడం ద్వారా, అంటే వాళ్ళు కూడా సహకరించాలి మనకి, పేషెంట్స్ కూడా సహకరించడం వల్ల అన్ని ట్రీట్మెంట్ టైం టైం జరగడం వల్ల అస్సలు అంటే రికవరీ హోప్ అనేది 1 to 2% కూడా లేదని చెప్పున్నాం. ఎందుకంటే ఫస్ట్ వచ్చిన రోజులనే మామూలు వెంటిలేటర్ కాకుండా హై ఫ్రీక్వెన్సీ ఆసిలేటర్ వెంటిలేటర్ దాని మీదకి వెళ్ళిపోయినాడు. అలాంటి పేరు కానీ అలాంటి మిషన్ కానీ తిరుపతిలో ఎవరు చూసి ఉండరు కూడా. సో అది వెంటిలేటర్ కంటే అడ్వాన్స్డ్ అనమాట. సో అలాంటి మిషన్ మీద పోయి కూడా వాడు బయటికి రాగలిగినాడు. ఇంతకుముందు కూడా ఒక కేసు చెప్పాను నేను, అంటే ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ బ్యాక్ అనుకుంటా. ఇంతకుముందు కూడా ఒక కేసు ఇట్లా బయటకు వచ్చింది హెచ్ఎఫ్ఓ మీద. అంటే మనం సంవత్సరానికి మ్యాక్సిమం ఇప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ మిషన్ మనం తెచ్చింది కూడా 2 ఇయర్స్ బ్యాకే, ఒక 2-3 కేసెసే మనం పెట్టుకుంది. అంటే నేను దాని సివియారిటీ చెప్తున్నా, అంటే అన్ని కేసులకు అట్లా అవసరం పడదు, ఎప్పుడో ఒకసారి ఇట్లా జరుగుతుంది. అప్పుడు ఉన్నా కూడా మన దగ్గర ఆ మిషన్ పెట్టుకోవచ్చు. ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఉంటుంది. మిగతా వాళ్ళు ఎందుకు పెట్టుకోరంటే సేమ్ నేను చెప్పాను కదా, ఎప్పుడో సంవత్సరంలో ఒకసారి వచ్చే కేసుకి ఎవరు పెట్టుకోరు కదా. కానీ మనం పీడియాట్రిక్స్లో అన్నీ ఉండాలా, అన్ని అవైలబిలిటీ ఉండాలా, డయాలసిస్ ఉండాలా. కేసులు తక్కువే రావచ్చు, ఎందుకంటే అందరికీ ఇంత ప్రాబ్లం రాదు, ఎవరికో ఒకరికి వస్తుంది. సో అట్లా వచ్చినా కూడా మనం అక్కడ పైకి రెఫర్ చేయకుండా మనమే అన్నీ చేసేటట్టు ఉండాలని మీ మిషన్ పెట్టుకున్నాం.